హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి మిత్రమా. వాటన్నిటిని మనము వన్ బై వన్ క్లియర్గా తెలుసుకుందాం. అదేవిధంగా టెట్ అండ్ DSCకి సంబంధించినటువంటి free PDF notes, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో మీకు ఫ్రీగా అందించబడతాయి మిత్రమా. సో మీకు కావాలి అనుకుంటే తప్పకుండా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. వాట్సాప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. తప్పకుండా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో మీరు జాయిన్ అవ్వండి. అదేవిధంగా మీకు కావాల్సినటువంటి టెట్ అండ్ DSCకి సంబంధించినటువంటి free PDF notes, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో మీకు ఫ్రీగా అందించబడుతున్నాయి. సో ఇవన్నీ మీకు Zafar Education మీకు అందిస్తుంది. ఇంపార్టెంట్ నోట్స్ కావచ్చు, రివిజన్ నోట్స్ కావచ్చు, షార్ట్ నోట్స్ కావచ్చు, ఇవన్నీ మీకు ఫ్రీగా అందించబడతాయి. తప్పకుండా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మీకు 100% యూస్ఫుల్ అనేది ఉంటుంది మిత్రమా. సో దాన్ని గమనించే ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా మిత్రమా, మన యొక్క యాప్లో ఇంగ్లీష్ మీడియం ఎస్జిటికి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ కూడా ఉంది. సో మీకు ఆల్ సబ్జెక్ట్, అన్ని సబ్జెక్టులు మీకు ఎస్జిటికి సంబంధించినటువంటి topic wise SCERT text books ఆధారంగా తయారు చేసినటువంటి క్వశ్చన్స్ ఉంటాయి. అన్నీ మీకు యూస్ఫుల్గా ఉంటాయి. ప్రతిదీ మీకు టాపిక్స్ కవర్ అవుతూ అన్ని క్వశ్చన్స్ మీకు నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నాను. తప్పకుండా పేమెంట్స్ అయితే అవుతున్నాయి. ఎవరైతే ఇంగ్లీష్ మీడియం తీసుకోవాలనుకున్నారో తప్పకుండా తీసుకొని మీకైతే యూటిలైజ్ చేసుకునే ప్రయత్నం చేయండి మిత్రమా. దాదాపుగా మీకు 90 టెస్టులు ఉంటాయి. దాదాపుగా 6000 ఎబో క్వశ్చన్స్ ఉంటాయి. దాదాపుగా ప్రతి ఒక్క లెసన్ వైజ్గా మీకు అన్ని టెస్టులు అనేటివి కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది మిత్రమా. సో దాని యొక్క వ్యాలిడిటీ వచ్చేసరికి కూడా మీకు up to DSC exam long term వరకు ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు, ఎన్నిసార్లు అయినా రాసుకోవచ్చు. రైట్ మిత్రమా, ఇక్కడ మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే మిత్రమా, జాబ్ క్యాలెండర్ ఎక్కడ, ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం నిరుద్యోగుల ఎదురుచూపులు, ఏడాదికి 2 లక్షల ఉద్యోగాలేవని ప్రశ్నిస్తున్న అభ్యర్థులు. సో వీడియో చూస్తున్న మిత్రులందరూ తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించే ప్రయత్నం చేయండి. అదేవిధంగా కొత్తగా చూస్తున్న మిత్రులు ఎవరున్నా తప్పకుండా మన యొక్క ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మిత్రమా. అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఏటా 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని ప్రకటించిన కాంగ్రెస్ జాబ్ క్యాలెండర్ అమలు మర్చినట్టు కనిపిస్తుంది. ఎస్సీ రిజర్వేషన్ సాకుగా చూపుతూ కాలం వెల్లదీస్తుంది నిరుద్యోగులు ఆరోపిస్తున్నారు. పైగా గత ప్రభుత్వ హయాంలో వేసిన నోటిఫికేషన్లో నియామక పత్రాలు అందజేసి తామే ఇచ్చినట్టు డబ్బులు కొట్టుకుంటున్నట్టు విమర్శలు వస్తున్నాయి. సో గతేడాది అసెంబ్లీ సమావేశాల్లో కాంగ్రెస్ ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. కానీ దాన్ని ఎలాంటి అమలు అయితే చేయలేదు. ఇచ్చిన హామీలు ఏమయ్యాయి? ప్రభుత్వాన్ని నిలదీసిన నిరుద్యోగులు, సచివాలయాన్ని ముట్టడికి యత్నం, 2 లక్షల ఉద్యోగాల భర్తీకి డిమాండ్, అడ్డుకున్న అరెస్టు చేసిన పోలీసులు. సో ఇక్కడ చూసుకున్నట్లయితే సర్కార్పై అయితే నిరుద్యోగులు ఆగ్రహంగా ఉన్నారు. సో ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం ఎదురు చూస్తున్న నిరుద్యోగ యువత ఆందోళన బాట పట్టేందుకు సిద్ధమవుతుంది. ఇప్పటికే వామపక్ష విద్యార్థి యువజన సంఘాల నిరుద్యోగ యువతకు శుక్రవారం సెక్రటరీ ముట్టడి కార్యక్రమాన్ని చేపట్టింది. గతేడాది హడావుడిగా జాబ్ క్యాలెండర్ను ప్రకటించిన ప్రభుత్వం ఇంతవరకు దాన్ని పకడ్బందీగా అమలు చేయలేదు. సర్కారుపై అయితే ఆగ్రహంగా ఉన్నారు. నామమాత్రంగా నియామక పత్రాలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ నోటిఫికేషన్లు వెంటనే విడుదల చేయాలి. DSC, groups, police తదితర నోటిఫికేషన్లు వరుసగా విడుదల చేయాలని అభ్యర్థులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. వయసు దాటిపోతున్న ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం నిరుద్యోగ యువత ఏళ్ల తరబడి ఎదురు చూస్తున్నారు.
ఏ ప్రభుత్వం వచ్చినా ఇలా నోటిఫికేషన్ల కోసం ఎదురు చూడడమే తమ తమ వంతు అవుతుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈసారైనా ఉద్యోగం రాకపోదా అని వారి తల్లిదండ్రులు కుటుంబ సభ్యులతో చెప్పుకొని చదువుకునేందుకు డబ్బులు తెప్పించుకుంటున్నారు. చేసేది లేక వారు సైతం అప్పు సప్పు చేసి వారికి డబ్బులు పంపుతున్న పరిస్థితి అయితే ఏర్పడుతుంది. కాబట్టి notification as per job calendar release చేసి ఆ జాబ్ క్యాలెండర్ ప్రకారం డేటు చెప్పినట్లయితే ఈ మంత్లో నోటిఫికేషన్ వస్తుందంటే వారు ఒక మానసిక ఆందోళన లేకుండా ప్రిపేర్ అవుతూ ఉంటారు. కాబట్టి తప్పకుండా గవర్నమెంట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ యొక్క ఏదైతే జాబ్ క్యాలెండర్ని ఫస్ట్ రిలీజ్ చేశారో, ఇంప్లిమెంట్ చేయకుండా ఉందో ఆ జాబ్ క్యాలెండర్ని రీషెడ్యూల్ చేసి వెంటనే అన్ని నోటిఫికేషన్ సంబంధించిన ఖాళీల వివరాలు ఇవన్నీ మెన్షన్ చేసి ఇప్పుడే నోటిఫికేషన్ ఇస్తాము, ఎప్పుడు ఎగ్జామ్స్ ఉంటాయనే విషయాల్లో క్లారిటీ ఇవ్వాలని అభ్యర్థులు అయితే డిమాండ్ చేస్తున్నారు. ముఖ్యంగా ఎక్కువ కొన్ని లక్షల మంది గ్రూప్స్ కొన్ని లక్షల మంది DSC అభ్యర్థులు, పోలీస్ అభ్యర్థులు కొన్ని లక్షల మంది ఎదురు చూస్తూ ఉన్నారు. తప్పకుండా ఈ నోటిఫికేషన్స్ని వెంటనే విడుదల చేయాలి. మీకు ఎలక్షన్ కంటే ముందు వచ్చే నోటిఫికేషన్లు జీపీఓకి సంబంధించి జీపీఓ నోటిఫికేషన్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం కనిపిస్తుంది ఎలక్షన్ కంటే ముందు, స్థానిక ఎన్నికల కంటే ముందు. దాని తర్వాత ఆర్టీసీకి సంబంధించి లేకుండా పవర్ సెక్టర్లో నోటిఫికేషన్, అదేవిధంగా పోలీస్ రిక్రూట్మెంట్కి సంబంధించిన నోటిఫికేషన్లలో ఏదో ఒక నోటిఫికేషన్ అయితే ఇచ్చే ప్రయత్నం అయితే జరుగుతుంది. సో అదేవిధంగా జాబ్ క్యాలెండర్ కూడా ఈరోజు అండ్ రేపు మీటింగ్స్ ఉన్నాయి అన్ని శాఖ అధికారులతోటి. సో దాని తర్వాత జాబ్ క్యాలెండర్ అనౌన్స్ చేసి వన్ బై వన్ నోటిఫికేషన్స్ అయితే ఇచ్చే అవకాశం ఉంది. ఇక DSC విషయం వచ్చేసరికి మిత్రమా, DSC notification అనేది మీకు అక్టోబర్ లేదా నవంబర్లో నోటిఫికేషన్ ఇచ్చే ఛాన్స్ అయితే కనిపిస్తూ ఉంది. ఉన్నటువంటి సిచ్యువేషన్ని బట్టి, ఉన్నటువంటి పరిస్థితులను బట్టి తీసుకున్నటువంటి ఖాళీల వివరాలు ఆల్రెడీ తీసుకుంటూ ఉన్నారు. సో DSC notification మీకు అక్టోబర్ వరకు వచ్చే ఛాన్స్ అయితే కనిపిస్తుంది మిత్రమా, దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మీకు ఈరోజు మీకు ఈవినింగ్ లోపు మీకు టెట్కి సంబంధించిన రెస్పాన్స్ షీట్ అందుబాటులో వస్తాయి మిత్రమా. ఈ రెస్పాన్స్ షీట్కి సంబంధించిన లింక్స్ అనేది మనకు వెబ్సైట్లో ఈవినింగ్ 5 లోపు అయితే అందుబాటులోకి వస్తాయి. 5 గంటల కంటే ముందే అందుబాటులో వచ్చే అవకాశం అయితే ఉంది. సో ఈ లింక్స్ వచ్చిన వెంటనే మన యొక్క వాట్సాప్ గ్రూప్లో రెస్పాన్స్ షీట్కి సంబంధించిన లింక్ నేను షేర్ చేస్తాను. మీరు టెన్షన్ తీసుకోకండి. వచ్చిన వెంటనే మీకు ఇన్ఫర్మేషన్ చేసే ప్రయత్నం నేను ఇన్ఫార్మ్ చేసే ప్రయత్నం నేను చేస్తాను. తప్పకుండా మీకు ఈరోజు 5 గంటల లోపే మీకు అందుబాటులో వచ్చే అవకాశం ఉంది టెట్ రెస్పాన్స్ షీట్స్. టెట్ దాని మీద డిస్కషన్ చేయడానికి, మీరు ఫైనల్ ఏమన్నా సబ్మిషన్ చేయడానికి కావచ్చు, మీరు ఏదైనా అబ్జెక్షన్ చేయడానికి కోసం మీకు టెలిగ్రామ్ గ్రూప్స్ కూడా క్రియేట్ చేశాను జిల్లాల వారీగా. సో ఆ గ్రూప్లో కూడా జాయిన్ అయ్యే ప్రయత్నం చేయండి. కానీ నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మిత్రమా, 20,128 పోస్టులు ఇలా సిద్ధం కండి. స్టాఫ్ సెలక్షన్ కమిషన్ వరుస నోటిఫికేషన్ విడుదల చేసింది. CGL, CHSL, MTS, havildar, junior engineer నోటిఫికేషన్ల ద్వారా 20,128 పోస్టులను భర్తీ చేయనుంది. 10th, inter, degree, engineering degree, diploma అర్హత గల అభ్యర్థులు ఆయా పోస్టులకు వేర్వేరుగా దరఖాస్తు చేసుకోవచ్చు. SSC విడుదల చేసిన ఒక్కో నోటిఫికేషన్ వివరాలు, పరీక్ష విధానం గురించి తెలుసుకుందాం. రైట్, ఇక్కడ డిగ్రీ అర్హతతోటి దాదాపుగా 14,582 పోస్టులు ఉన్నాయి. దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వ పరిధిలోని మంత్రిత్వ శాఖలు వివిధ విభాగాల్లో 14,582 పోస్టులకు దరఖాస్తు చేయడానికి జూలై 4 ఆఖరి తేదీ.
అంటే ఆల్రెడీ దీనికి సంబంధించినటువంటి డేట్ నిన్నటితోటే అయిపోయింది. సిజిఎల్ ద్వారా దాదాపు ఈ ఖాళీలను ఎస్ఎస్సి భర్తీ చేస్తుంది. ఆగస్టు 13 నుంచి ఆగస్టు 30 వరకు టైర్ 1 పరీక్ష, డిసెంబర్లో టైర్ 2 పరీక్ష నిర్వహిస్తారు. ఈ ఉద్యోగాల డిగ్రీ ఉత్తీర్ణులై పోటీ పడవచ్చును. జూనియర్ స్టాటిస్టికల్ ఆఫీసర్ పోస్టులకు స్టాటిస్టిక్స్ సబ్జెక్ట్ సంబంధించి డిగ్రీ చదివి ఉండాలి. అన్ని పోస్టులకు గరిష్ట వయోపరిమితి 30 ఏళ్ళు, జేఎస్ఓ పోస్టులకు 32 ఏళ్ళు, గ్రూప్ సి పోస్టులకు 27 ఏళ్ల వరకు వస్తే దరఖాస్తు చేసుకోవచ్చును. రిజర్వేషన్ గల అభ్యర్థులకు వయోపరిమితిలో సడలింపు అయితే ఉండదు. ఇక 10th అర్హతతోటి 1075 పోస్టులు, 10th అర్హత గల అభ్యర్థులు 1075 మల్టీ టాస్కింగ్ స్టాఫ్స్, అదేవిధంగా హవల్దార్ పోస్టులకు జూలై 24 వరకు దరఖాస్తు చేసుకోవచ్చును. రాత పరీక్ష, శారీరక పరీక్షల ఆధారంగా అభ్యర్థుల ఎంపిక చేయనున్నారు. ఎంటీఎస్ పోస్టులకు 18 నుంచి 25 ఏళ్ల మధ్య, హవాల్దార్ పోస్టులకు 18 నుంచి 27 ఏళ్ల మధ్య వయసు ఉండాలి. రాత పరీక్ష సెప్టెంబర్ 20 నుంచి అక్టోబర్ 24 వరకు ఉంటుంది. రెండు సెషన్లలో పరీక్ష నిర్వహిస్తారు. సెషన్ వన్లో మీకు న్యూమరికల్ అండ్ మ్యాథమెటిక్స్ ఎబిలిటీ నుంచి 20 నుంచి 20 ప్రశ్నలు, 60 మార్కులు ఉంటాయి. Reasoning ability and problem solving నుంచి 20 ప్రశ్నలు ఉంటాయి, 60 మార్కులు ఉంటాయి. పరీక్ష సమయం 45 నిమిషాలు. సెషన్ 2లో జనరల్ అవేర్నెస్ నుంచి 25 ప్రశ్నలు, 75 మార్కులు. ఇంగ్లీష్ లాంగ్వేజ్ కాంప్రిహెన్షన్ నుంచి 25 ప్రశ్నలు, 75 మార్కులు. సో పరీక్ష సమయం కూడా 45 నిమిషాలు ఉంటాయి. ఈ పరీక్షలో ఉత్తీర్ణులైన వారికి శారీరక పరీక్ష నిర్వహిస్తారు. పురుషులు 15 నిమిషాల్లో 1600 మీటర్లు, మహిళలు 20 నిమిషాల్లో 1 కిలోమీటర్ వాకింగ్ చేయాల్సి ఉంటుంది. పరీక్ష ఫీజు 100 రూపాయలు. ఎస్సీ, ఎస్టీ మహిళలకు ఎలాంటి ఫీజు అనేది ఉండదు, గమనించండి. ఇక నెక్స్ట్ ఇంటర్తో 3131 పోస్టులు. సిహెచ్ఎస్ఎల్ 2025 నోటిఫికేషన్ ద్వారా 3131 గ్రూప్ సి పోస్టులను భర్తీ చేయనుంది. ఇంటర్ అర్హత గల అభ్యర్థులు జూలై 18 వరకు అప్లై చేసుకోవచ్చును. అభ్యర్థుల వయసు 18 నుంచి 27 ఏళ్ల మధ్య ఉండాలి. అభ్యర్థులు టైర్ 1, టైర్ 2 పరీక్ష స్కిల్ టెస్ట్ ద్వారా ఎంపిక చేయనున్నారు. టైర్ 1 పరీక్ష సెప్టెంబర్ 8 నుంచి 18 వరకు ఉంటుంది. టైర్ 2 పరీక్ష మీకు ఫిబ్రవరి నుంచి మార్చ్ 2026 మధ్య నిర్వహించనున్నారు. టైర్ 1 పరీక్ష 100 ప్రశ్నలకు 200 మార్కులు. పరీక్ష వ్యవధి గంట. English language and general intelligence and quantitative aptitude, general awareness నుంచి 25 ప్రశ్నలు చొప్పున ఇస్తారు. టైర్ 2 పరీక్షను రెండు సెషన్లో నిర్వహిస్తారు. మొదటి సెషన్లో mathematics abilities and reasoning and general intelligent 60 ప్రశ్నలకు 180 మార్కులు ఉంటాయి. పరీక్ష సమయం గంట. రెండో సెషన్లో 180 మార్కుల పరీక్ష ఉంటుంది. ఇంగ్లీష్ లాంగ్వేజ్ అండ్ కాంప్రిహెన్సివ్ నుంచి 40 ప్రశ్నలు, జనరల్ అవేర్నెస్ నుంచి 20 ప్రశ్నలు అయితే వస్తాయి. ప్రతి సబ్జెక్టు ప్రతి ప్రశ్నకు 3 మార్కులు. అదేవిధంగా పరీక్ష సమయం గంట. సెక్షన్లో మూడు కంప్యూటర్ నాలెడ్జ్లపై 15 ప్రశ్నలకు 45 మార్కులు ఉంటాయి. పావు గంట సమయం ఇస్తారు. సెషన్ 2లో skill test and typing test అనేది పావు గంట ఉంటుంది, గమనించండి మిత్రమా. సో అదేవిధంగా మీరైతే తప్పకుండా సెంట్రల్ గవర్నమెంట్లో వచ్చే పోస్ట్ అని ఆర్ఆర్బీ కావచ్చు, గ్రూప్ సి కావచ్చు, ఇలాంటి పోస్టులు అన్నింటినీ మీరు తప్పకుండా అప్లై చేయండి. నెగ్లెక్ట్ చేయకండి. ఎందుకంటే అవి కూడా చాలా మంచి పోస్టులు. మనం కంటిన్యూ ప్రిపరేషన్లో ఉన్నాం కాబట్టి ఏదో నువ్వు నోటిఫికేషన్ అప్లై చేస్తూ రాసే ప్రయత్నం అయితే చేసినట్లయితే మన నాలెడ్జ్ కూడా ఇంప్రూవ్ అవుతుంది, గమనించండి. అదేవిధంగా 1340 ఇంజనీరింగ్ పోస్టులు కూడా ఎస్ఎస్సి సిజిఎల్ వాళ్ళైతే రిలీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా 5208 ప్రభుత్వ ఉద్యోగాలకు దరఖాస్తుకు సంబంధించి ఐబీపీఎస్ బ్యాంకుకు సంబంధించిన నోటిఫికేషన్ కూడా రిలీజ్ కావడం అయితే జరిగింది మిత్రమా. సో నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసుకున్నట్లయితే 2363 పోస్టుల భర్తీకి గ్రీన్ సిగ్నల్. వైద్య ఆరోగ్య శాఖలో భారీ సంఖ్యలో ఉద్యోగాల భర్తీకి ఆర్థిక శాఖ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. మొత్తం 2363 పోస్టుల భర్తీకి పరిపాలన అనుమతులు మంజూరయ్యాయి.
దీంతో త్వరలోనే ఉద్యోగాలకు నోటిఫికేషన్ వెలువడే అవకాశం ఉంది. అదే కాకుండా ఇప్పటికే విద్యాశాఖలో కూడా 134 పోస్టుల భర్తీకి ఆర్థిక శాఖ అనుమతి అయితే ఇవ్వడం జరిగింది. ఇలా ప్రతి దాంట్లో ఆర్థిక శాఖ అనుమతిస్తుంది, one by one, one by one. దాని తర్వాత జాబ్ క్యాలెండర్, దాని తర్వాత నోటిఫికేషన్స్ అయితే వరుసగా వచ్చే అవకాశం అయితే ఉంది. ఒకవేళ ఒకసారి నోటిఫికేషన్ రావడం స్టార్ట్ అయితే అన్ని డిపార్ట్మెంట్లో one by one notifications release అవుతూ ఉంటాయి. సో దాన్ని గమనించే ప్రయత్నం మీరు చేయండి. 20 మంది విద్యార్థులు ఉంటే కొత్తగా పాఠశాల గ్రామాలు, పట్టణాలు, కాలనీలో ఏర్పాటుకు ప్రభుత్వం అయితే ఆదేశం ఇచ్చింది. సో అక్కడ టీచర్స్ని అయితే చూసుకున్నట్లయితే ఎవరైతే ఎక్కువగా ఉన్న ఉపాధ్యాయులను కొత్తగా ఏర్పాటు చేసిన పాఠశాలకు పంపాలని అధికారులు అయితే సూచించారు. ఎక్కడైతే పిల్లలు తక్కువ ఉండే టీచర్స్ ఎక్కువ ఉంటారో ఆ టీచర్స్ని కొత్త స్కూల్కి పంపాలని అయితే చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా మిత్ర, మీకు కావాల్సినటువంటి ఇంగ్లీష్ మీడియం టెస్ట్ సిరీస్ మనకు యాప్లో ఉంది. సో మీకు కావాలంటే యాప్ ఓపెన్ చేసిన తర్వాత మీకు టెస్ట్ సిరీస్ అనే ఐకాన్ కనిపిస్తుంది. దీనిపైన క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా మీకు ఓపెన్ అవుతుంది. So TET plus DSC English medium paper 1 అనేసి, సో ఎస్జిటికి సంబంధించిన అన్ని సబ్జెక్టులు మీకు దీంట్లో అన్ని సబ్జెక్టులకు సంబంధించిన టెస్టులు అనేటివి అందుబాటులో ఉంటాయి. మీకు షెడ్యూల్ ఓపెన్ అవుతుంది పేమెంట్ అయిన తర్వాత. సో పేమెంట్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా షెడ్యూల్ అనేది ఓపెన్ అవుతుంది మిత్రమా. సో ఈ యొక్క టెస్ట్ సిరీస్ అనేది, టెస్టులు అనేటివి మీకు అప్ టు DSC exam వరకు అందుబాటులో ఉంటుంది. DSC exam వరకు మీకు ఈ యొక్క టెస్టులు అనేటివి అన్నీ అందుబాటులో ఉంటాయి. ఎన్నిసార్లు అయినా మీరు రాసుకునే అవకాశం అనేది ఉంటుంది. దాన్ని గమనించే ప్రయత్నం చేయండి మిత్రమా. సో షెడ్యూల్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. మీకు షెడ్యూల్ని చూసుకుంటే మీరు డైలీ ఎగ్జామ్స్ అయితే రాసుకోవచ్చు. మీకు టాపిక్స్ అన్నీ కూడా రివిజన్ అవుతాయి మిత్రమా. సో అదేవిధంగా మన యొక్క టెస్ట్ సిరీస్ చాలా బాగా యూజ్ అయ్యాయి సార్ అన్న, మాకు మార్క్స్ ఖచ్చితంగా పెరుగుతాయి. సో ఇలా మన టెస్ట్ సిరీస్ తీసుకొని రాసినటువంటి మిత్రులకు నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ అయితే రావడం జరిగింది. అదేవిధంగా మన యొక్క రివిజన్ క్లాసెస్ నుంచి నెంబర్ ఆఫ్ క్లాసెస్, మన పీడిఎఫ్ నోట్స్, ఇంపార్టెంట్ నోట్స్లోకి వెళ్ళి కూడా చాలా క్వశ్చన్స్ అయితే రావడం అయితే జరిగింది. సో ఈ విధంగా మన యొక్క ఛానల్ యొక్క ఫీడ్బ్యాక్ కావచ్చు, మనం వే ఆఫ్ క్వశ్చన్ ఫ్రేమింగ్ కావచ్చు, ఇవే ఇచ్చే ఎగ్జామ్లో వచ్చే క్వశ్చన్ ఫ్రేమింగ్ యాజ్ it ఈస్గా ఉంటాయి. ఆల్మోస్ట్ మీకు అన్ని టాపిక్స్ కవర్ చేస్తూ, ప్రతి లెసన్లోని క్వశ్చన్స్ని కవర్ చేస్తూ మీకు టెస్ట్ సిరీస్ అనేది అందుబాటులో ఉంచే ప్రయత్నం అయితే చేశాము. నెక్స్ట్ మీకు తెలుగు, ఇంగ్లీష్ మీడియంకి సంబంధించి ఆల్రెడీ పేమెంట్స్ అవుతున్నాయి. అదేవిధంగా తెలుగు మీడియానికి సంబంధించినటువంటి కూడా తొందరలోనే దాన్ని అనౌన్స్ చేసే ప్రయత్నం అయితే నేను చేస్తాను మిత్రమా. తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించండి. మీ యొక్క సపోర్ట్ని అందించే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. Thank you, thank you so much.